హలో హాయ్ అండి, welcome back our channel. ఈరోజైతే మనము ఒక హెల్దీ అంటే టూ గుడ్ అనమాట, అలాంటి చపాతీని మనము ప్రిపరేషన్ చేసుకుందాం. మల్టీ చపాతీ అని చెప్పొచ్చు ఇది. దానికి కావాల్సింది ఒక ఖాళీ బౌల్ అయితే తీసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ కప్పుతో క్వాంటిటీలో నేను ఈ కప్పుతో అయితే మేము ఇప్పుడే పిండి వేయించుకొని వచ్చినాము. ఇది వచ్చేసి జొన్న పిండి ఒక కప్ వేసేస్తున్నాను నేను. అలాగే ఇదే కప్పుతోటి మొక్కజొన్న అంటే కార్న్ఫ్లోర్ మొక్కజొన్నలు 3 కిలోస్. ఇవి మేము ఎండబెట్టి మిషన్లో పట్టించినటువంటి పిండి. ఇది కూడా నేను ఒక కప్ వేసేస్తున్నాను. అంతే, ఇదే క్వాంటిటీలో ఆట అంటే ఆశీర్వాద్ గోధుమ పిండి కూడా నేను ఈ కప్పుతోటి ఒకట కప్పు వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసినాక మంచిగా కలుపుకుందాం. ఇంతైతే దీనికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందాం. ఈ చపాతీ వచ్చేసి ఇది హాట్ వాటర్తో కలుపుకోవాలా. హాట్ వాటర్ తోటి మనం కలిపేసుకుందాం. మంచిగా, ఎందుకంటే కాలుతుంది కదా, మంచిగా హాట్ వాటర్ తోటి కలిపేసుకుందాం. హాట్ వాటర్ పడంగానే మంచిగా పిండి వాసన అయితే మంచిగా వస్తుంది బయటికి. ఇంకొంచెం వాటర్ పడతాయి, వేసేద్దాం. నాకు ఎందుకు ఇలా చపాతీలో ఇలా పిండి మిక్స్ చేసి తినాలనిపిస్తుంది అంటే, చపాతీ కూడా ఈవెన్ ఇప్పుడంతా కల్తీ వస్తున్నాయి కదా ఆట అనేది, అందుకనేసి ఇవి మనం సొంతగా గోధుమలు తెచ్చి కడిగి ఎండలో ఎండబెట్టుకొని పిండి చేసుకున్నట్లయితే ఆ చపాతీ ఒక రకంగా మన హెల్త్కి బెనిఫిట్స్ ఉంటుంది. అయితే చపాతీ కూడా ఎక్కువ వేడి. ఇట్లయితే మనము ఇలాంటి రకరకాల జొన్నలు, సొద్దలు, రాగులు అవి కూడా ఇందులో మిక్స్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇప్పుడు ఈ ఉన్న వాటితోటి నేను చపాతీ ప్రిపరేషన్ చేయాలనుకుంటున్నాను. ఇలా మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడైతే మనం కలిపేసి పెట్టుకున్నాము, చూసేద్దాం. ఇలా అయితే అయింది, మంచిగా ఒక ముద్దలాగా తయారైపోయింది.
దీన్నైతే మనము చపాతీగా ఒత్తేసుకుందాం. ఇలా చపాతీలాగా చేసుకొని అయితే మనం పెన్నం పైన వేసేసుకొని కాల్చేసుకుందాం. ఇలా అయితే మనము చపాతీ రుద్దుకొని మంచిగా పెనం పైన కాల్చుకున్నట్లయితే చాలా బాగుంటాయి. హెల్దీ చపాతీస్ మనకు రెడీ అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే పెన్నం వేడెక్కింది. చపాతీ అయితే ఒకటి వేసేద్దాం.
నేను కూడా మమ్మీకి హెల్ప్ చేస్తున్నా.
చపాతీస్ మనకు ఎంత మంచిగా రెడీ అయినాయో, సూపర్ సూపర్గా చపాతీస్.